పూర్వం త్రిపురాసుర సంహార కాలంలో శ్రీహరి నారాయణాస్త్రంగా అవతరించి సహకరించాడు. ఇప్పుడు అతనికి రామావతారంలో సహకరించడానికి, సేవించడానికి నేను వానరవీరుడు ఆంజనేయుడిగా జన్మిస్తాను. ఈ అవతారానికి వాయుదేవుడు సహకరిస్తాడు. నా వానర జన్మకి తల్లి అదిగో అంజని. వెంకటాద్రిపై సంతానం కోసం దీక్షతో తపస్సు చేస్తున్న ఆ మహాపతివ్రతే వానర ప్రముఖుడు కేసరి ధర్మపత్ని అంజనాదేవి నాకు కాబోయే మాతృమూర్తి అని ప్రకటించాడు మహాశివుడు. మహర్షులు భక్తితో అంజలి ఘటించారు. అంతలో పార్వతీ పరమేశ్వరులు మర్కటు రూపులై వెంకటాద్రిపై ప్రత్యక్షమై అంజనీ తపస్సు చేస్తున్న ప్రాంతానికి సమీపంలో క్రీడించసాగారు. శివదేశానుసారం తన కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి సంసిద్ధుడయ్యాడు వాయుదేవుడు. అంతటా దివ్యజ్ఞాన సిద్ధులైన మహర్షులు భక్తి ప్రపత్తులతో స్తోత్రగానములు చేస్తుండగా మర్కటు రూపుడై పార్వతీదేవితో క్రీడిస్తున్న పరమేశ్వరుడి వీర్యం స్ఖలనమైంది. భూపతనం కావస్తున్న ఆ శివాంశని ఆకుదోనులో పట్టిన వాయుదేవుడు, అంజని త్రిలోక పూజ్యుడు కానున్న రామబంటుకి జన్మనివ్వబోతున్న మాతృమూర్తివి నువ్వే. నా వాయుస్పర్శతోటే నీవు గర్భస్థురాలివయ్యావు. ఇదిగో శివవరప్రసాదం, నీ పూర్వజన్మ పుణ్యఫలం స్వీకరించు అని పలికాడు. అనూహ్యమైన తన్మయావస్థలోనున్న అంజని ఆ శివఫలం భక్తితో స్వీకరి స్వీకరించి అప్రయత్నంగా రామ్ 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 అంటూ రామనామాన్ని స్మరిస్తూ తన పూజాఫలాన్ని ఆరగించింది. అంతే, శివఫలం గొంతులో జారి గర్భంలోకి చేరగానే అంజని గర్భం దివ్య తేజస్సుతో నిండిపోయింది. ఆమె శరీరం యావత్తూ అనూహ్య కాంతి ప్రభలతో పులకించిపోయింది. లోకాన్ని మరిచి అలౌకికానందంలో మునిగిపోయింది అంజని. అంతటా అంజని సద్యోగర్భం ధరించి నీ పాతివ్రత్యం చెడకుండా శివాంశని గర్భంలో ధరించిన అదృష్టవంతురాలివి నువ్వు. నీ గర్భంలో శివాంశని ప్రవేశపెట్టి ఆ బాలుడికి తండ్రి అయిన నేను మహా అదృష్టవంతుడిని. అంజనీ పుత్రుడై అవతరించే నీ కుమారుడు వాయుపుత్రుడు అన్న నామంతో విఖ్యాతి చెందుతాడు. మన ప్రమేయం లేకుండా మనల్ని తల్లిదండ్రుల్ని చేసుకున్న మన పుత్రుడికి నేను సర్వదా తోడుంటాను. విజయోస్తు, శుభమస్తు అని ఆశీర్వదించాడు వాయుదేవుడు. సద్భక్తితో వినయంగా నమస్కరించింది అంజని. అదంతా చాటు నుంచి గమనించిన ఆమె భర్త, ఆమె నిజభర్త కేసరి భక్తితో నమస్కరించాడు. శ్రీమత్ వైశాఖ మాసం బహుళపక్షం దశమి తిథి స్థిరవారం పూర్వభాద్ర నక్షత్రం వైద్యుతి యోగ శుభలగ్నం మధ్యాహ్న సమయం ఆకాశ వీధుల్లో గుంపులు గుంపులుగా చేరిన బ్రహ్మ ఇంద్రాది దేవతలందరూ ఉత్కంఠతో వీక్షిస్తుండగా స్వయంగా గాయత్రీదేవి ఆ శివాంశ సంభూతుడిని ప్రస్తుతిస్తుండగా పరమపావని అంజనీదేవి గర్భం నుంచి వాయుపుత్రుడు అవతరించాడు. మరుక్షణం అప్సరసులు పూలజల్లులు కురిపిస్తుండగా గంధర్వులు తదాస్తు తదాస్తు అన్నారు.
బ్రహ్మ బ్రహ్మేంద్రాదులు పుష్పాక్షతలు జల్లుతూ తదాస్తు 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 అంటూ ఆశీస్సులందించారు మహర్షులు. అంజనీదేవి గారాల బిడ్డడు ఆంజనేయుణ్ణి అక్కున చేర్చుకుని ముద్దులిస్తూ మురిసిపోయింది. అంతటా anjaneyudu బాలుడుగా ఉండగానే సూర్యుణ్ణి పండు అని భ్రమించి ఆకాశానికి ఎగిరి మింగబోయాడు. అదిగాంచి ఆ బాలుణ్ణి దండించేందుకు ఇంద్రుడు తన వజ్రాయుధం ప్రయోగించాడు. ఆ ఆయుధం దవడికి తగిలి బాలుడు విగతజీవుడయ్యాడు. కొడుకు దుస్థితికి ఆగ్రహించి వాయువుని స్తంభింపజేశాడు వాయుదేవుడు. దాంతో త్రిలోకాలు తల్లడిల్లిపోయాయి. బ్రహ్మాది దేవతలు దిగివచ్చారు. బ్రహ్మ ఆ బాలుడికి ఊపిరిపోసి, నాయనా, నువ్వు బ్రహ్మజానివి, చిరంజీవివై వర్ధిల్లుతావు. భవిష్య బ్రహ్మగా నిన్ను భక్తులు ఆరాధిస్తారు. అప్రతిహతమైన నా బ్రహ్మాస్త్రము నీపై ప్రభావం చూపదు అని వరమిచ్చాడు. ఇంద్రుడు అతడికి వజ్ర సదృశ్యమైన తన దేహదారుఢ్యాన్ని ప్రసాదించి వజ్రాయుధం వల్ల హనువు భగ్నమైనందున హనుమంతుడు అన్న పేరు ప్రసిద్ధి చెందుతాడని వరమిచ్చాడు. అనంతరం సూర్యుడి వద్ద వేద వేద విద్యాభ్యాసం చేసిన hanuma రామకార్యార్థం వానరుల వెంట కిష్కింధకి వెళ్ళిపోయి తన ప్రభువు రాముడు ఎప్పుడొస్తాడా అని ఎదురు చూడసాగాడు.